50 సంవత్సరాలు నమ్ముకున్నారు, ఎప్పుడు నమ్ముతారు మీరు? ఎప్పుడు నమ్ముతారా?
లోపల పెట్టుకోవచ్చు కదా మీరు. అందరూ లోపల పెడితే అక్కడికి వస్తారు కదా.
లోపల ప్లేస్ ఉంటుంది కదా, లోపల మీ ప్లేస్ ఎక్కడ ఉంటుంది? లోపల మీ ప్లేస్ ఎక్కడ ఉంటుంది?
మాల తప్పితే ఇది అమ్మే మాల కాదు. మీరు కావాలంటే ఎంక్వైరీ, ఏ ఎంక్వైరీ అంటే ఎంక్వైరీ తోటల్లో
లోపలికి పెట్టుకుని అమ్ముకోండి, ఇబ్బంది లేక.
8:30 9 గంటల ఖాళీ చేసి వెళ్ళిపోండి అనుకుంటే
ఒకసారి వెళ్దాం సార్ కోళ్ళ బజార్ దగ్గరికి.
పెట్టుకుంటలేదండి, రోడ్డు మీద
ఎలాగ పెట్టుకుంటారు సార్, ఇబ్బంది లేదు.
పెట్టుకుంటలేదు, ఇక్కడ దాకా ఇక్కడికి ఈ రోజు కొంటారు.
రారు ఇంకా రారు. మా కమిషనర్ గారు ఇబ్బంది లేదు. అలాగే అమ్ముకోండి అమ్మా, అలాగే అమ్ముకోండి. కమిషనర్ గారు జాగ్రత్తగా అమ్ముకోండి అమ్మా.
ఈయన ఎవరో అదే
రాత్రి శానిటేషన్ పెట్టి మొత్తం అంతా శుభ్రం చేయించుకోవాల్సి వస్తుంది. నైట్ శానిటేషన్ పెట్టి
మల్లేశ్వరరావు గారు ఇంకొక ఆయన ఇద్దరు.
రసీదు లేకుండా మీరు ఎందుకు ఇస్తున్నారు?
మామూలుగా వటారు ఇచ్చేస్తున్నారా నీకు చెప్పారా లేవని నీకు చెప్పారా అని వటారు ఇచ్చేస్తున్నారు.
వచ్చేదాకా ఊపిరి అంటలేదండి.
వచ్చేదాకా ఊపిరి
రమ్మంటే తేలిపోతే ఎదురు బదులు పెట్టండి.
గెలిచిన తర్వాత ఆశీలు వసూలు బిల్లు చేశారు. అంతకుముందు ఆశీలు అది మాకు తెలిసి మేము రోజువారీ వ్యాపారం చేసాం కాబట్టి మేము డైరెక్ట్గా మల్లేశ్వరం గారిని అడిగాం. ఈ మున్సిపల్ ఆఫీసులో పనిచేసే మల్లేశ్వరం గారిని అడిగాము. మేము అడిగితే ఆయన మాకు చెప్పిన సమాధానం ఏదైనా ఉంటే కమిషనర్ తెలుసుకో, వాళ్ళు పంపిస్తేనే మేము ఇక్కడ వసూలు చేస్తాం వచ్చని చెప్పారు మాతోటి. మేము దానికి కూడా ఖండించాం. ఖండించి మేము మినిస్టర్ గారి దగ్గర పెడతా అన్నారు, పెట్టుకుని చెప్పుకోమన్నాడు ఆయన. మేము ఈ విషయాన్ని ఒకసారి మన చైర్మన్ గారి దగ్గర తీసుకెళ్ళాం. చైర్మన్ గారి దగ్గర గతంలో కూడా మాట్లాడించాం. ఆయన కూడా బాబా ప్రసాద్ గారు, ఆయన కూడా దాని గురించి కంప్లైంట్ చేసి ఒకసారి కేకలేసాడు. కేకలేస్తే వీళ్ళు ఇక్కడ ఉన్న పద్ధతి మాత్రం మారలే, ఏ ఒక్కటి కూడా మారలే. వాళ్ళు వసూలు చేయడం మాత్రం వాళ్ళు వసూలు చేయడం కూడా మామూలుగానే ఉంది. మాకున్న అధికారం బట్టి, మాకు ఇచ్చిన వాణిజ్య విభాగ అధికారాన్ని బట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేము అడిగేవాళ్ళం. మాకు రెస్పాన్స్ అనేది లేదు, మాకు గౌరవం కూడా ఇవ్వాలి.
ప్రైవేట్ వాళ్ళు ఎవరు వసూలు చేస్తున్నారు?
ప్రైవేట్ వసూలు చేసేది మంగయ్య గారు. ఇప్పుడు ఆయన వస్తున్నాడు ఆశీలు పోయి సరే మున్సిపల్ కమిషనర్ చెప్పారు కాబట్టి ఆశీలు ఇమ్మని చెప్పాం, ఆశీలుగా కాగితం ఇమ్మని చెప్పాం, రసీదు. ఆ ఒక్కరోజు మా ముందు ఇచ్చారు కానీ తర్వాత మళ్ళీ ఆశీలు ఇవ్వాల, రసీదు అనేది ఇవ్వాల.
మరి మీరు ఆశలు లేనప్పుడు డబ్బులు ఎందుకు ఇస్తున్నారు? ఇవ్వకూడదు కదా.
మున్సిపల్ ఆఫీస్ సంగతి చెప్తున్నారు కదా, మీరు తెలుసుకోమన్నారు.
డబ్బులు ఎక్కడికి వెళ్తున్నట్టు? ఆశలు లేకపోతే డబ్బులు ఎక్కడికి వెళ్తున్నట్టు?
ఇవాళ
పేదవాళ్ళు కొట్టుకొడతారు.
పేదోళ్ళ ఎల్లు తాటరాలు అలా అంటే
సంవత్సరాల నుండి ఇక్కడ అమ్ముకున్నారండి. నువ్వు వాళ్ళని అంజాయిగా ఏం కమిషనర్ నిన్న చెప్పాడు కదా తీపించమని.
అదో రమణ కమిషనర్ని రమను,
కమిషనర్ కాదు కాదు, నిన్న చెప్పాడుగా తీపించమని. ఏం చేశా?
నువ్వు కమిషనర్ మాట అంటావో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట అంటావో ఏదో నువ్వు ఒక నిర్ణయానికి రా ముందు.
ఏం చేశా? ఏం చేసావంట?
మరి బ్యానర్ కమిషనర్ తీయమన్నాడు, ఎందుకు తీలే నువ్వు?
చెప్పాడు, మా ముందే చెప్పాడు కదా నీకు నిన్న, మా ముందే చెప్పాడుగా.
ఎందుకు తీలే? ఎందుకు తీలేదన్నా?
అప్పుడు డ్యూటీ నీకు గుర్తు రావట్లేదు అప్పుడు.
ఇదిగో ఈ కొట్టాలకి డబ్బులు ఇస్తున్నారు మన టీడీపీ వాళ్ళు.
వెనక్కి పెట్టుకోమన్నారు, వెనక్కి పెట్టుకోమని చెప్తున్నారు వాళ్ళు కూడాను.
కూర్చున్నారు వాళ్ళు. ఇది పెడతారు. పొద్దున్న 6ంటికి, పొద్దున్న చీకట్లో 3ంటికి వస్తున్నారు వాళ్ళు.
వీళ్ళు ఎక్కడ పెడతారు? పెట్టరుగా కొట్లు. వీళ్ళు ఒకరికి మించి ఒకళ్ళు.
3ంటికి ఎక్కడిదాకా ఎందుకు వెళ్తారు?
3ంటికి వచ్చి ఎక్కడ పెడతారు కొట్లు? అడగండి వాళ్ళని. పొద్దున పూటలు వచ్చి మీరు చూడండి, తెలుసుద్ది.
వాళ్ళు ఏదో బతుకుతున్నారు.
ట్రాఫిక్ బంద్ పెట్టేసేసి కొట్లు వెళ్తారు, లేకుండా దారి లేకుండా పెట్టేస్తారు. తప్పుగా చెప్తున్నారా ఏంటి? నేను చేసే పని కూడా ఉంది కొంత. కాదు, పార్టీ గురించి మాట్లాడొద్దు, పార్టీల గురించి కాదు ఇది మాట్లాడి.
అంతే కాదమ్మా, నీ కొట్టు బాగానే ఉంది, బాగానే మాట
నేను వదలలేదమ్మా, మీరు వెనక్కి పెట్టుకోండి కొట్లు, రోడ్డు మీద పెట్టుకోమాకండి కొట్లు.
తెల్లది 3ంటికి వస్తారు. ఇది మాట నాయకులు ఎక్కడ పోనీ ఏమన్నా కాదు కదా.
నేను చెప్తున్నాను, నాయకురాలుగా నేను.
రెక్కాడితే డొక్కాడేవాడు అయ్యా. మేము తెల్లారుజామున 5ంటికి వచ్చి 9 దాకా అమ్ముకుని వెళ్ళిపోతున్నాయి, మమ్మల్ని అమ్మలెత్తలేదు అయ్యా. అన్ని తీసి టాటర్లో వేసేసి ఎత్తుకెళ్ళి చెత్తకుండీలో పాడేస్తున్నారు. 3 రోజులు మట్టి ఇబ్బంది పెడుతున్నారు సార్. అక్కడికి మేము నిన్న ఇది ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. అసలు మాకు స్పందించని కూడా స్పందించలేదు సార్. ఆయన ఎవరో ఇద్దరు వచ్చి అమ్ముకోమన్నారు. మళ్ళీ పొద్దున్నే వచ్చారు సార్. మళ్ళీ పొద్దున్న 5ంటి కానీ వచ్చి మళ్ళీ తీర్థం మొదలెట్టేశారు సార్ అన్ని. అసలు మాకు నిన్న కానీ మొన్న కానీ అసలు ఏమి మా సరుకులన్నీ పాడైపోయినాయి సార్. మాకు రెక్కాడితే డొక్కాడేవాళ్ళం సార్. ఏదో తెల్లారుజామున 5ంటికి వచ్చి ఆ 5 దాకా కాసేపు అమ్ముకుని మేము ఇంటికి వెళ్ళిపోయాం. మేము ఏదో షాపులు తీసేదాకా అమ్ముతున్నాం సార్. అక్కడి నుంచి మేము వెళ్ళిపోతున్నాం సార్, మేము ఉండలేదు సార్. అయినా మమ్మల్ని అమ్మొద్దని ఇబ్బంది పెట్టేస్తున్నారు 3 రోజులు మట్టి సార్ గారండి. ఇప్పుడు నుంచి ఈనాడు నుంచి కాదు సార్, మేము 20-30 సంవత్సరాల మట్టి రోడ్డు మీద ఏదో కాసేపు అమ్ముకుని వెళ్ళిపోతున్నాం సార్ గారండి. అవి కూడా మాకు అమ్మను వద్దు, అసలు మీరు వద్దు, ఇక్కడ మాకు మీరు అమ్ముతా పర్మిషన్ లేదని చెప్పి తీసేయమని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తున్నారు సార్.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
నిన్న కొల్లు రవీంద్ర గారు చెప్పారు, రవీంద్ర గారే చెప్పారండి, ఇక్కడ రోడ్డు మీద అమ్ముతా వీలు లేదు, రోడ్డు మీద పర్మిషన్ లేదు, మీరు అమ్మొద్దు, మాకు వాళ్ళు వాళ్ళు చెబుతున్నారు వీళ్ళు చెబుతున్నారు అని చెప్పి చెప్పారు సార్. అయ్యా అక్కడికి దండం పెట్టాం అయ్యా, కాసేపు అమ్ముకుని వెళ్ళిపోతామంటే ఆయన ఏం చెప్పలేదు సార్. అసలు అమ్ముకోమనలేదు, అమ్మొద్దు అనలేదు, వెళ్ళిపోయాడు సార్.
ఇప్పుడు ఎవరు వచ్చారు?
ఇప్పుడే ఇక టాటర్లో వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వేసిపోయారు సార్. వాళ్ళే వచ్చి వేసుకెళ్ళిపోతున్నారు. నిన్న వాళ్ళే వచ్చారు సార్, నిన్న వాళ్ళే వచ్చారు, మొన్న వాళ్ళే వచ్చారు, ఇవాళ వాళ్ళే వచ్చారు. ఇవాళ తెల్లవారుజామున 5ంటికి వచ్చారు సార్. 5ంటికి వచ్చి అన్ని టాటర్లో వేసి అన్ని సర్దుకుని అట్లా కూర్చున్నాం సార్ గారండి.